శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాంతాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున ద్వాత్రింశల్లక్షణోపేతానాం తథా సమగ్ర గురులక్షణోపేతానాం అసంశయానాం ప్రసాదమాత్రేణ స్వభక్తాశేష సంశయచ్ఛేత్రూణాం అనేటటువంటి పంక్తి యొక్క వివరణను చెప్పుకున్నాం. ఈరోజు ప్రణవాద్యశేష వైష్ణవ మంత్రోద్ధారకాణాం సర్వదా సర్వ వైష్ణవ మంత్ర జాపకానాం సంసిద్ధ సప్తకోటి మహామంత్రాణాం పదచ్ఛేదము. ప్రణవాది అశేష వైష్ణవ మంత్ర ఉద్ధారకాణాం సర్వదా సర్వ వైష్ణవ మంత్ర జాపకానాం సంసిద్ధ సప్తకోటి మహామంత్రాణాం ప్రతిపదార్థం. ప్రణవాది ఓంకారమే మొదలైన అశేష వైష్ణవ మంత్ర సమస్త విష్ణు ప్రీతికరమైనటువంటి మంత్రముల ఉద్ధారకాణం అంటే ప్రదర్శకులైనటువంటి సర్వదా సర్వ వైష్ణవ మంత్ర జాపకానాం, సదా సకల వైష్ణవ మంత్రములను జపించేటటువంటి వారు సంసిద్ధ సప్తకోటి మహామంత్రాణం, 7 కోటి అంటే 7 కోట్ల మహామంత్రముల సిద్ధిని పొందినటువంటి వారు అయిన శ్రీమదానంద తీర్థుల శ్రీ మధ్వాచార్యుల. ఇక తాత్పర్యము, ప్రణవాది అష్టమంత్రములని ప్రసిద్ధము పొందినటువంటి విష్ణు ప్రసన్నతను కలిగించేటటువంటి అష్టమహామంత్రములు, వీటిని ఉద్ధరించినటువంటి వారు, ప్రదర్శించినటువంటి వారు ఎలాగా అంటే మూలతంత్రసార గ్రంథము అది ఎలా వెలుగులోనికి వచ్చింది అని అంటే శ్రీహరి మూల రూపముతో చతుర్ముఖ బ్రహ్మకు ఉపదేశించినటువంటి అతి విస్తారమైనటువంటి తంత్రసార గ్రంథము. ఆ మూల తంత్రసార గ్రంథము నుండి సకలాభీష్టప్రదములైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి భాగాలను సంగ్రహించి మధ్వాచార్యుల వారు తమ తంత్రసార గ్రంథంలో ప్రకటించారు. సకల వైష్ణవ మహామంత్రములను దేవతా రహస్యములైనటువంటి 7 కోట్ల మహామంత్రములను సదా జపిస్తూ విష్ణు ప్రసాదానికి, విష్ణు అనుగ్రహానికి పూర్ణంగా పాత్రులై ఆ మహామంత్రముల, వైష్ణవ మంత్రముల ప్రభావాన్ని సజ్జన లోకానికి తెలియపరుస్తూ ఉన్నటువంటి వారు శ్రీ మధ్వాచార్యుల వారు అని తాత్పర్యం. ఇక ప్రణవాద్యశేష వైష్ణవ మంత్రోద్ధారకాణం సర్వదా సర్వ వైష్ణవ మంత్ర జాపకానాం సంసిద్ధ సప్తకోటి మహామంత్రాణం. ఓంకారమే మొదలైనటువంటి వైష్ణవ మంత్రములను వ్యక్తపరచినటువంటి వారు, అంటే అభివ్యక్తము చేసినటువంటి వారు మధ్వాచార్యుల వారు.
ఆ ప్రణవాది అష్ట మహామంత్రములు ఏవి అని అంటే ప్రణవ మంత్రము, భూహు భువః స్వహ భూర్భువస్వహ అనేటటువంటి 4 వ్యాహృతి మంత్రములు, నారాయణ అష్టాక్షర మంత్రము, వాసుదేవద్వాదశాక్షర మంత్రము, 24 అక్షరముల గాయత్రీ మంత్రము, మాతృకా మంత్రము, పురుష సూక్తము, విష్ణు షడక్షర మంత్రము. ఇవి ప్రణవాది అష్ట మహామంత్రములు. వీటి యొక్క వివరణ మొదటి పంక్తిని చెప్పినప్పుడు మనము చెప్పుకున్నాం. ఆ అష్ట మహామంత్రముల యొక్క వివరణ మనము మొట్టమొదటగా చెప్పుకున్నాము. అప్పుడు ఒకసారి మీరు మళ్ళీ వినాలి అంటే దానిని వినండి, మొదట చెప్పిన వివరణను వినండి. ఈ అష్ట మహామంత్రములను తరువాత తంత్రసార సంగ్రహంలో చెప్పినటువంటి అష్ట మహామంత్రములే కాకుండా వరాహ, నృసింహాది అనేక భగవద్రూపములను ఉపాసించేటటువంటి మంత్రములను కూడా మధ్వాచార్యుల వారు తంత్రసారమునందు నిరూపించారు. మూల తంత్రసార గ్రంథంలో అంటే భగవంతుడు ఉపదేశించినటువంటి చతుర్ముఖ బ్రహ్మకు ఉపదేశించినటువంటి ఆ మూల తంత్రసార గ్రంథంలో దేవరహస్యములైనటువంటి అసంఖ్యాకమైనటువంటి వైష్ణవ మంత్రములున్నాయి. వాటన్నింటి సిద్ధిని పొందినటువంటి వారు వాయుదేవుల వారు. ఇక వైష్ణవ మంత్రములు అంటే ఏమిటి అంటే విష్ణు భక్తుల చేత, అంటే సకల సద్భక్తుల చేత ఉపాసన చేసేటటువంటి మంత్రములు, విష్ణు యొక్క అనుగ్రహాన్ని వచ్చేటట్లుగా చేసేటటువంటి మంత్రాలు, విష్ణు మహిమను ప్రతిపాదించేటటువంటి మహిమలు, విష్ణువు సాక్షాత్కారానికి సాధన అయ్యేటటువంటివి, ఇవి వైష్ణవ మంత్రములు అని అంటారు. ఇటువంటి వైష్ణవ మంత్రములను సర్వదా జపించేటటువంటి అధికారము జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారికి మాత్రమే ఉంటూ ఉన్నది. ఈ మంత్రాలను, అష్టమహామంత్రాలు, ఏ మంత్రమైనా మనము జపించాలి అని అంటే ఆ జపము ప్రారంభం చేయటానికి ముందుగా పీఠికగా న్యాసాదులు ఆచరించాలి. గురుముఖేన గురువు ద్వారా ఉపదేశం పొందాలి.
ఈ విధంగా గురుముఖేన ఉపదేశం పొంది అంగన్యాస కరన్యాసాదులు చేసి మనకు ఆచార్యుల వారు తంత్రసార సంగ్రహ గ్రంథంలో చెప్పిన విధంగా మంత్రాలను జపించాలి. జపించినప్పుడు అవి మనకు ఫలితాలను ఇస్తాయి. అయితే ప్రణవాద్య అశేష వైష్ణవ మంత్రోద్ధారకాణం సర్వదా సర్వ వైష్ణవ మంత్రజాపకానాం, సర్వదా ఎప్పుడూ అన్ని మంత్రములను అశేషమైనటువంటి వైష్ణవ మంత్రములను జపించేటటువంటి వారు మధ్వాచార్యుల వారు, అంటే వాయుదేవుల వారు అని చెబుతున్నారు. ఇది మనకు సాధ్యమా? మధ్వాచార్యుల వారికి అర్థాత్ వాయుదేవుల వారికి సర్వదా సర్వ వైష్ణవ మంత్రములను జపిస్తూ ఉంటారు, ఇది సాధ్యమా అని మనము శంకించకూడదు. ఎందుకంటే మధ్వాచార్యులు తమ ద్వాదశ స్తోత్రంలో ఈ విధంగా చెబుతారు, అఖిలావేద ఉద్గీర్యంతే అనిశం యతః అని. అంటే ప్రతి క్షణము అనంత వేదములను ఏకదా ఉచ్చరించేటటువంటి అత్యద్భుత కంఠమైనటువంటి ఉన్నటువంటి వాసుదేవుణ్ణి నేను ధ్యానిస్తాను అని మధ్వాచార్యుల వారు ద్వాదశ స్తోత్రంలో చెబుతూ ఉన్నారు. ఏకదా అనంత వేదములను ఉచ్చరించడము సాధ్యమా అనంటే భగవంతునికి సాధ్యము కానటువంటిది ఏదీ లేదు. భగవంతుడు ఏకకాలంలో అనేక పనులను చెయ్యగలడు. ఒకే సమయంలో ఒకే ఇంద్రియముతో అన్ని పనులను చెయ్యగలడు. అన్ని పనులతో అన్ని ఇంద్రియములను అన్ని వేళలా చెయ్యగలిగేటటువంటి అత్యద్భుతమైనటువంటి అచింత్యాద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడు భగవంతుడు. భగవంతుడు అంత సర్వసమర్థుడు. అటువంటి అచింత్యాద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి భగవంతుని యొక్క ముఖ్య ప్రతిబింబులు శ్రీ వాయుదేవుల వారు. అలా భగవంతుని యొక్క ముఖ్య ప్రతిబింబమైనటువంటి వాయుదేవుల వారికి సర్వదా సర్వ వైష్ణవ మంత్రములను జపించటము అనేటటువంటిది అసాధ్యమైనటువంటిది కాదు, అది సత్యము. అయితే అల్ప మానవులైనటువంటి మనకు ఆ ఊహకు కూడా అది మనకు అందదు. ఎందుకంటే మనము సామాన్యమైనటువంటి అల్ప మానవులము కాబట్టి. అయితే వాయుదేవుల వారు అచింత్యాద్భుత శక్తి సంపన్నుడైనటువంటి భగవంతుని ముఖ్య ప్రతిబింబము కాబట్టి భగవంతుని అనుగ్రహం చేత వారు ఏమైనా చేయగలిగేటటువంటి, ఏ పనినైనా చేయగలిగేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు కాబట్టి వాయుదేవుల వారికి సర్వదా సర్వ వైష్ణవ మంత్ర జాపకానాం అని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఘంటాపదంగా చెబుతూ ఉన్నారు. మనకు సుమధ్వ విజయంలో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. నిజహృత్ కమలేతి నిర్మలే సతతం సాధు నిశామయన్నపి అవలోక్య పునః పునర్నవం తమసౌ విస్మిత ఇత్యచింతయత్ నహి హరిం సతతం న నమత్యసౌ నచ న పశ్యతి నాపి వందతే అపి తథేతి విధాయ విశేషతః స నను సాధుజనాన్ సమశిక్షయతు. ఇంకా పరమాత్మనే సతతమేకరూపిణే దశరూపిణే శతసహస్రరూపిణే అవికారిణే స్ఫుటమనంతరూపిణే సుఖచిత్ సమస్త తనవే నమో నమః అని చెబుతూ ఉన్నారు. అంటే భగవంతుని అనంత రూపములు శృతి ప్రసిద్ధంగా ఉంటూ ఉన్నాయి, వేద ప్రసిద్ధంగా ఉంటూ ఉన్నాయి. మత్స్యాది దశావతారములు, నారాయణాది శతరూపములు, విశ్వాది సహస్రరూపములు, అమితాది అనంత రూపములను స్ఫుటంగా ఆ భగవంతుని సచ్చిదానంద రూపములను అపరోక్షమునందు దర్శించేటటువంటి వారు వాయుదేవుల వారు, అర్థాత్ మధ్వాచార్యుల వారు. పరమ పరిశుద్ధమైనటువంటి తమ హృత్కమలమునందు సర్వదా అనంత రూపములను బాగుగా స్ఫుటంగా దర్శిస్తూ ఉంటారు మధ్వాచార్యుల వారు. అదేవిధంగా ప్రత్యక్షంగా ఎదురుగా ఉన్నటువంటి వేదవ్యాస రూపమునందు కూడా మధ్వాచార్యుల వారు పునః పునః క్రొత్త కొత్త భగవంతుని రూపములను చూస్తూ ఆశ్చర్యముతో భగవంతుని రూపములను ధ్యానిస్తారు మధ్వాచార్యుల వారు. మధ్వాచార్యుల వారు వారి పూర్వాశ్రమంలో వాసుదేవ నామధేయముతో శ్రీహరిని నిరంతరము నమస్కరించటమే కాదట, సర్వదా నమస్కరిస్తూ ఉంటారు. శ్రీహరిని సర్వదా ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు, నిరంతరము స్తుతిస్తూ ఉంటారు. అయితే ఇలా ఎప్పుడూ స్తుతిస్తూ నమస్కరిస్తూ చూస్తూ ఉన్నా ప్రజలకు శిక్షణ ఇవ్వాలి, భగవంతుని భక్తులు ఈ విధంగా ఉండాలి అని లోకులకు, ప్రజలకు తెలియజేయటానికి అందరి సమక్షంలో కాల విశేషములందు నమస్కారాదులను చేసి ముక్తియోగ్య జీవులకు సన్మార్గ ఒక శిక్షకుడిగా, ఒక ప్రబోధకుడిగా మధ్వాచార్యుల వారు ఉంటూ ఉన్నారు. ఏదో ఒక మంత్రాన్ని సిద్ధి పొంది వారి మహిమలను చూపించేటటువంటి యోగుల చిన్న చిన్న మహిమలను చూసే మనము ఆశ్చర్యపడుతూ ఉంటాం. అయితే ఇక సర్వ వైష్ణవ మంత్రములను, ప్రణవాది అశేష వైష్ణవ మంత్రములను సిద్ధి పొందినటువంటి పూర్ణ ప్రజ్ఞులైనటువంటి ఇక మధ్వాచార్యుల వారి అర్థాత్ వాయుదేవుల వారి మహిమను తెలుసుకోవటానికి మనకు సాధ్యమా అంటే దుస్సాధ్యం, మనకు అది సాధ్యమే కాదు. వాయుదేవుల వారి అనంతమైనటువంటి మహిమలను వివరించటానికి మనోనియామక అధిపతి అయినటువంటి రుద్రదేవుడు మరియు ఇతర దేవతలకు కూడా సాధ్యము కానటువంటిది. అంటే రుద్రాది దేవతలకు కూడా వాయుదేవుల వారి మహిమలను వర్ణించడానికి సమగ్రంగా ఆశ్చర్యము అసాధ్యము అన్నప్పుడు ఇక మధ్వాచార్యుల వారి యొక్క మహిమ, వారి యొక్క సామర్థ్యము ఎంత అని మనం ఊహించడానికి కూడా సామాన్యమైన మనుషులకు సాధ్యం కాదు. అందుకే భగవంతుడు ఆశ్చర్యకరము. భగవంతుని లీలలు, మహిమలు, రూపములు అన్నీ ఆశ్చర్యకరంగా ఉంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. అదే చెబుతారు, సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తించ భూతేషు అఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్. అత్యద్భుత రూపము, ఆశ్చర్యకరము. ఆ భగవంతుని నరసింహ రూపాన్ని చూచి ఆశ్చర్యచకితుడై అత్యద్భుతమైనటువంటి రూపాన్ని, నరసింహస్వామి రూపాన్ని చూచి హిరణ్యకశిపుడు ఆశ్చర్యచకితుడై నిశ్చేష్టుడైపోయాడట. భగవంతుడు ఆశ్చర్యము, ఆశ్చర్య శబ్దవాచ్యుడు భగవంతుడు. ఎందుకంటే భగవంతుడు సర్వశబ్దవాచ్యుడు, అటువంటి సర్వశబ్దవాచ్యుడు అయినటువంటి భగవంతుడు ఆశ్చర్యకరము, ఆశ్చర్యము. భగవంతుని తరువాత వాయుదేవుల వారు కూడా ఆశ్చర్యమే. ఎందుకంటే వారి మహిమలు సర్వ వైష్ణవ మంత్ర సిద్ధిని పొందినటువంటి, సర్వకాల సర్వదా సర్వ వైష్ణవ మంత్రములను జపించేటటువంటి సంసిద్ధమైనటువంటి సప్తకోటి మహామంత్రములను సిద్ధి పొందినటువంటి వాయుదేవుల వారి యొక్క ఆశ్చర్యము, వారి యొక్క మహిమ అపారము, ఆశ్చర్యకరము. అందుకే వాయుదేవుల వారి అపారమైనటువంటి వారి మంత్ర సిద్ధి, వారి మంత్ర జపము యొక్క సామర్థ్యము, ఆ సర్వ వైష్ణవ మంత్రముల జపములను చేసి వాటి నుండి సిద్ధిని పొందినటువంటి వారి శక్తి సామర్థ్యములు ఆశ్చర్యము. కాబట్టి సర్వోత్తముడైనటువంటి భగవంతుడైన శ్రీహరి ఆశ్చర్యుడు అయితే, శ్రీహరి తరువాత జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు కూడా ఆశ్చర్యమే అని మనము వారిని భావించాలి. ఎందుకంటే రుద్రాది దేవతలకు కూడా వాయుదేవుల వారి శక్తి సామర్థ్యములు, మహిమలు, వారి మంత్రసిద్ధిని వర్ణించడానికి అసాధ్యము కాబట్టి. ఇక సామాన్య మనుష్యులమైనటువంటి మనము ఏ విధంగా వాయుదేవుల వారి మహిమలను తెలుసుకోగలము అని చెబుతూ ఈరోజు ప్రణవాద్యశేష వైష్ణవ మంత్రోద్ధారకాణం సర్వదా సర్వ వైష్ణవ మంత్ర జాపకానాం సంసిద్ధ సప్తకోటి మహామంత్రాణం అనేటటువంటి ఈ పంక్తి వివరణను ముగించటం జరిగింది. రేపు భగవతి భక్త్యతిశయేన భగవదుపాసనార్థం స్వేచ్ఛయా గృహీత రూపాణం అనేటటువంటి పంక్తి యొక్క వివరణను చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.